వచ్చేయండి, అందరూ వచ్చేయండి. నాకు యూట్యూబ్ నుంచి బోల్డ్ డబ్బులు వస్తున్నాయి, పార్టీ చేసేసుకుందాం ఎంచక్కా. మీ దుంపలు దేగా, ఎవరు చెప్పారా మీకు నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయని? వస్తాయేమో యూట్యూబ్లో, బట్ నాకు రావట్లా. ట్వంటీ ట్వంటీలో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మొన్న ట్వంటీ ఫోర్లో ఆగస్ట్కి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నారా అసలు? నా వీడియోలు చూస్తున్నారా? లైక్ చేస్తున్నారా? ఇవేమీ చేయరు, కానీ నాకేదో డబ్బులు వచ్చేస్తున్నాయని అనుకుంటారు. సరే, నా ఫ్రస్ట్రేషన్ అంతా ఎందుకులే కానీ, హలో ఎవ్రీవాన్, నేను లావణ్య కృష్ణ, welcome to అరవై నాలుగు కళలు. ఏంటి మాకు వీడియో ఓపెన్ చేయంగానే నీ ఫ్రస్ట్రేషను, ఆ ఆకాశ దర్శనం ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, బెంగళూరులో ఈ మధ్య వర్షాలు పడి చలికాలం స్టార్ట్ అయిపోయి ఎండ తగలక అల్లాడిపోతున్నాము. సో అప్పుడప్పుడు ఎండ వచ్చిన రోజన్నా ఇలా టెర్రస్ పైకి వెళ్ళి కొంచెం డి విటమిన్ తెచ్చుకుందామని ఇలా పైకి వెళ్ళాను అనమాట. బెంగళూరులో ఒక ముగ్గురు ఆడవాళ్ళు పక్క పక్కనే కూర్చొని మాట్లాడుకుంటే ఏం ముచ్చట్లు వస్తాయో తెలుసా? ఈ మధ్య కాలు నొప్పులు వస్తున్నాయని హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ డి విటమిన్ తగ్గింది అని చెప్పారు. మా అమ్మాయికి కూడా డి విటమిన్ తగ్గింది, మా వారికి కూడా డి విటమిన్ తగ్గింది. ఇదే ప్రాబ్లం అన్నమాట. బెంగళూరులో అసలు ఎండలు లేక సరిగ్గా మనం ఎండకి ఎక్స్పోజ్ అవ్వక డి విటమిన్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి. దాని నుంచి బి ట్వెల్వ్ ప్రాబ్లం అని, ఇంకా రకరకాలుగా కాళ్ళ నొప్పులు, మజిల్స్ పెయిన్, ఇట్లా ఏదో ఒక కంప్లైంట్ ఉంటూనే ఉంటుంది. కాబట్టి వచ్చిన ఎండని బాగా వినియోగించుకోవాలి అంటే కనుక ఫస్ట్ మనము టైం కుదుర్చుకోవాలి. మన కోసం మనం టైం కుదుర్చుకొని ఇలా కొంచెం ఎండకి ఎక్స్పోజ్ అవుతే హెల్దీగా ఉంటామన్నమాట. అందుకే స్కూల్ టైం కన్నా ముందే, రెడీ అవటం కన్నా ముందే కొంచెం ఇలా ఎండలోకి తీసుకొచ్చి దివిజాని వార్మప్ చేస్తున్నాను. And at the same time కొంచెం బలం రావాలని చెప్పి ఇట్లా డ్రై ఫ్రూట్ జ్యూస్ చేశాను. ఇందులో ఫూల్ మఖనా అంటారు కదా, ఫూల్ మఖనా ఎక్కువ వేసి తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్, నట్స్, పిస్తా కానీ బాదం, క్యాష్యూ నట్స్ ఇలాంటివన్నీ రోస్ట్ చేసి పౌడర్ చేసి ఒక బనానాతో పాటు బనానా జ్యూస్ లాగా చేసి ఇలా ఇచ్చారు అంటే పిల్లలకి చాలా హెల్దీ అవుతుంది వాళ్ళకి. అండ్ మజిల్ గ్రోత్, స్ట్రెంథనింగ్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఇన్ని ఇచ్చినా కూడా మీ అమ్మాయి ఏంటమ్మా బో సన్నగా ఉందనుకుంటున్నారా? అదంతేనండి, జీన్స్ అది. దిగితే కానీ లోతు తెలియదు, పని చేస్తే కానీ కష్టం తెలియదు అని అనేయటం ఈజీ అండి. కానీ ఒక పనిలో ఉండే కష్టము మనకి పని చేస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఈసారి ఎవరైనా యూట్యూబ్లో డబ్బులు ఎంత వస్తున్నాయి అని మీరు ఎవరైనా అడిగే ముందు ముందు మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టి చూడండి. ఏముంది, మీరు అనుకున్నట్టు యూట్యూబ్ ఛానల్ పెట్టడం ఈజీయే కదా. ఇంట్లో పని పాట లేకుండా ఒక స్మార్ట్ ఫోను, ఒక ఇంట్లో వైఫై పెట్టుకొని వీడియో షూట్ చేసేసి నెట్లో అప్లోడ్ చేసేయడమే, అంతే కదా. పెట్టి చూడండి, తెలుస్తుంది. వీడియో షూటింగ్ కష్టాలేంటి, దాని ఎడిటింగ్ కష్టాలేంటి, వీటన్నిటితో పాటు ఇంట్లో ఖాళీగానే ఉంటాం కదా. జస్ట్ అలా బట్టలు ఉతికేసి, అలా వంట చేసేసి, పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేసి, ఇల్లంతా క్లీన్గా పెట్టేసుకొని ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేసి, నైట్ డిన్నర్కి ఏం చేయాలా అని ఆలోచించి, నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం కావాలో ముందు రోజే రెడీ పెట్టేసుకొని, ఇన్ని చేసి కూడా ఏమీ చేయనట్టు మాటలు పడి జస్ట్ ఖాళీగా ఉంటాం. ఇంకేం చేస్తాం మేము ఇంతకన్నా? వీటన్నిటితో పాటు Content ముఖ్యంగా సెలెక్ట్ చేసుకోవాలి. ఆడియన్స్కి ఏం నచ్చుతుంది, నా ఛానల్ ఎవరు చూస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి Content నచ్చుతుంది అని అలాంటిది మనం ప్రజెంట్ చేయాలి. సో యూట్యూబ్ పెట్టడం ఈజీ అనుకుంటా కదా, పెట్టేయండి పెట్టేయండి సార్, అందరూ పెట్టేయండి. జాతిరత్నాల సినిమాలో హీరోయిన్ చేత ఇచ్చేయండి సార్ ఇచ్చేయండి అని యూట్యూబ్ మనకు కూడా డబ్బులు ఇచ్చేస్తుంది అనమాట మనం అట్లా YouTubechannel పెట్టంగానే. ఒక వీడియో నైన్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ పెడుతున్నాము అంటే ఆ టెన్ మినిట్స్ ఆడియన్స్ చూసేలాగా ఆ వీడియో ఉండాలి. అట్ the same time వాళ్ళు వినేలాగా కూడా మనం మాట్లాడుతూ ఉండాలి. నైన్ మినిట్స్ ఆడియన్స్ని మన మాటలతో ఎంగేజ్ చేయటం అంటే ఈజీనా? ఏదో ఒకటి మాట్లాడేస్తే వాళ్ళు వింటారా సుత్తి? లేదు కదా. ముఖ్యంగా ఆడవాళ్ళు రెగ్యులర్గా ఇంట్లో ఏం చేస్తున్నారు, కిచెన్లో ఏం చేస్తున్నారు, వాళ్ళ డైలీ లైఫ్ రొటీన్ ఏంటి అని వ్లాగ్స్ పెడుతూ ఉంటారు. అందులో చాలా మంది టిప్స్ కూడా చెప్తుంటారు. మనం ఇంటిని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, కిచెన్ ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, లేకపోతే సడన్ గా రిలేటివ్స్ వస్తే మనము ఎలా మేనేజ్ చేసుకోగలగాలి వంట కానీ ఇంటిని కానీ అని. కొన్ని టిప్స్ మనకి నచ్చుతాయి, కొన్ని ఏమో మనకి తెలిసినవే అనిపిస్తాయి. యూట్యూబ్ నుండి మనకి ఏదైనా ఇన్కమ్ రావాలి అంటే ఏదో ఒక వీడియో తీసేసి దాన్ని అప్లోడ్ చేసేస్తే వ్యూస్ వస్తాయి, దాని నుంచి మనకి డబ్బులు వస్తాయి అని అనుకోకూడదు. యాక్చువల్లీ అలా ఉండదు కూడా. సోషల్ మీడియా అంటే ఒక నాలెడ్జ్ షేరింగ్ ప్లాట్ఫామ్. గూగుల్ చూస్తే ఏమొస్తుంది మనకి? తెలియని విషయాలు తెలుసుకుంటాం. అలాగే యూట్యూబ్ కూడా అంతే అన్నమాట. ఒక నాలెడ్జ్ షేరింగ్ కానీ మనకి తెలియని విషయాలు తెలుసుకోవడానికి అది ఏదైనా అయి ఉండొచ్చు. ఇప్పుడు కుకింగ్ ఛానల్స్ ఎందుకు అంత పాపులర్ అవుతున్నాయి? ఎందుకంటే మనకు చాలా మంది కుకింగ్ తెలియదు, వాళ్ళు కొత్తగా చూపిస్తున్నారు, మనం అవి చూసి నేర్చుకుంటున్నాము. అలాగే చాలా మంది శారీ డ్రేపింగ్ గురించి, నగలు ఎలా తయారు చేయాలి, మగ్గం వర్క్ ఎలా చేయాలి, లేకపోతే స్పోర్ట్స్ గురించి, గేమింగ్ గురించి చాలా ఛానల్స్ ఉన్నాయి. ఒక్కొక్క జోనర్లో ఒక్కొక్కళ్ళు ఉంది. యూట్యూబ్లో చాలా ఛానల్స్లో మనకి న్యూ లాంగ్వేజెస్ కూడా నేర్పిస్తూ ఉంటారు. ఇలా చాలా ఎడ్యుకేషనల్ వీడియోస్, నాలెడ్జ్ షేరింగ్ వీడియోస్నే యూట్యూబ్ ఎంకరేజ్ చేస్తుంది. అండ్ మనకి వీటన్నిటికి మించి చాలా ఓపిక ఉండాలి ఇవన్నీ చేయడానికి. మనకి monetization అయ్యేంత వరకు వెయిట్ చేయగలగాలి. దానికి లక్ కూడా చాలా అవసరం ఉందండి. మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా కొన్నిసార్లు మనది monetization వరకు వెళ్ళలేదు, ఎందుకంటే లక్ బేస్డ్ ఇది. వీటన్నిటికి మించి యూట్యూబ్ ఒక వీడియోని ట్రెండ్ చేయాలంటే మనం కూడా ట్రెండింగ్కి తగ్గట్టే చేయాలి. ట్రెండింగ్ అంటే ఇప్పుడు కుకింగ్ ఛానల్స్ అనుకోండి, దగ్గరలో వినాయక చవితి వస్తుంది అనుకోండి, వినాయకుడికి ఇష్టమైన నైవేద్యాలు ఎలా వండాలి అని చెప్పి పెడితే చూస్తారు. కానీ నువ్వు వినాయక చవితికి వచ్చి నేను దసరా ఫెస్టివల్కి ఏం నైవేద్యాలు పెట్టాలి అది వండి చూపిస్తానంటే ఎందుకు ట్రెండ్ అవుతుంది? లేకపోతే జనవరి ఫస్ట్కి కేక్ ఎలా చేయాలి అని చెప్తాను అంటే వినాయక చవితికి అది ఎందుకు ట్రెండ్ అవుతుంది?
కార్తీక మాసంలో సోమవారం పూజ ఎలా చేయాలి అని చెప్పి ధనుర్మాసంలో చూపిస్తానంటే ఎలా ట్రెండ్ అవుతుంది? ఒక సినిమాలో మన బ్రహ్మానందం గారు దసరాకి హోలీ చేసుకొని, హోలీకి దివాళీ చేసుకొని, దివాళీకి జనవరి ఫస్ట్ సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటాడు. అట్లుంటది మరి. అందుకని నేను మీ అందరికీ ఏం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, ఈసారి నన్ను ఎవరైనా నీకు monetization అయిందా, యూట్యూబ్ నుండి డబ్బులు వస్తుందా అని అడిగే ముందు నా వీడియోలు అన్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా అన్ని వీడియోలు చూసి లైక్ చేసి, కమెంట్ చేసి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేసి నన్ను బాగా ఎంకరేజ్ చేయండి. అప్పుడు నాకు monetization అవుతుంది. నెక్స్ట్ టైం మీరు అడిగిన వెంటనే అబ్బే లేదండి ఇంకా అవ్వలేదు, వెయిట్ చేస్తున్నాను అని చెప్పే బదులు అయిపోయింది రండి పార్టీ చేసుకుందాం అని చెప్తాను. youtubemonetization అవ్వాలి అంటే మనకి టాలెంట్, జనాలకు ఇష్టమైన Content ఇవన్నీ ఇస్తూ మనకి ఎక్కడ లేని ఓపిక కావాలండి. ఓపిక కొంచెం లక్ ఉంటే సరిపోతుందన్నమాట. చెప్పానా ట్రెండింగ్కి తగ్గట్టు ఉండాలి వీడియోస్ అని. ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తున్న వీడియో ఎప్పటిదో తెలుసా? సెప్టెంబర్లోది. ఇప్పుడేంటి, నవంబర్ ఎండింగ్ ఆల్మోస్ట్. సెప్టెంబర్ ఫిఫ్త్కి నాకు టీచర్స్ డే సందర్భంగా నాకు ఈ గిఫ్ట్ వచ్చిందండి. చాలా మెమరబుల్. నేను మీతో ఎప్పటి నుంచో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఇలా పెండింగ్ పడుతూనే ఉంది. ఇప్పుడు నేను సెప్టెంబర్ ఫిఫ్త్ గురించి ఇప్పుడు మాట్లాడితే ట్రెండ్ అవ్వదు కదా, బట్ స్టిల్ ఊరికే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇలా నా దగ్గర పెండింగ్ పడిపోయిన వీడియోలు, మరుగున పడిపోయిన వీడియోలు చాలా ఉన్నాయన్నమాట. ఇంతకీ టీచర్స్ డేకి నాకెందుకు ఈ గిఫ్ట్ వచ్చిందో చెప్పలేదు కదా. నేను టీచర్ కాకపోయినా కూడా, అంటే స్కూల్లో టీచింగ్ చేయట్లేదు, కానీ నేను యోగా క్లాసెస్ తీసుకుంటానన్నమాట. మా యోగా క్లయింట్స్ అందరూ ఇంటికి వచ్చి నాకు ఆ గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేశారు. యాక్చువల్లీ నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంట్లో ఉంటూ ఇంటి పని చేసుకుంటూ పిల్లలు, హస్బెండ్, ఇంకా వీళ్ళు తప్ప ఇంకో పనే లేదు అన్నట్టుండే ఆడవాళ్ళు యూట్యూబ్ పెట్టుకొని వాళ్ళకంటూ ఒక వ్యాపకం క్రియేట్ చేసుకొని ఒక పాజిటివ్ ఎనర్జీని అందరికీ షేర్ చేసుకుంటూ ఉన్నారు. అందరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్. వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడన్నట్టు మా కష్టానికి కొంచెం మీ వ్యూస్ కూడా కలిసాయి అంటే మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. అంతేగాని బాగా మండుతున్న పొయ్యిలో గుప్పెడు నీళ్లు చల్లి డిస్కరేజ్ చేయకండి. అంటే చెప్పాలంటే ఇదేం ఫ్రస్ట్రేషన్ కాదండి, ఒక రకమైన బాధ అనమాట. ఆ నీకేం లే మస్తు సంపాదిస్తున్నావు అనే వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. ఇంత ఫ్రస్ట్రేషన్ తర్వాత మిమ్మల్ని అందరినీ అడగాలంటే మొహమాటంగా ఉన్నా సరే సిగ్గు లేకుండా అడుగుతున్నాను, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే దాని పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ నొక్కి ఆల్ అని నొక్కితే నేను ఏదైనా కొత్త వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ మధ్య మన వీడియోలు మీ అందరికి కొంచెం బాగానే నచ్చుతున్నట్లుంది. ఇంతకు ముందు అప్పుడు ఎప్పుడో hundred views, ninety views, one twenty views అలా కాకుండా ఈ మధ్య కొంచెం మంచిగా four hundred, five hundred, six hundred views ఇస్తున్నారు. Thank you so much. And అలాగే మన వీడియోస్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ మీకు ఏం నచ్చింది ఏం నచ్చలేదో కూడా చెప్పండి, కమెంట్ చేయండి. బట్ పాజిటివ్గా ఎవరు హర్ట్ అవ్వకుండా కూడా మనం వాళ్ళలో నెగిటివ్ పాయింట్స్ చెప్పచ్చు అనమాట. అలా కామెంట్ రెస్పెక్ట్ఫుల్గా పాజిటివ్గా చేయండి. అండ్ షేర్ అయితే తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much. Channel ఎప్పుడో జమానా కాలం నాటకి నుంచే స్టార్ట్ చేశానని చెప్పాను కదా, ట్వంటీ ట్వంటీలో. అప్పుడు కూడా నేను మంచిగా comedy skits, pre school activities గురించి ఇంకా రకరకాల వీడియోస్ అన్ని చేశాను. ప్లేలిస్ట్లో ఉంటాయి ఇవన్నీ. ఛానల్ లోపలికి వెళ్ళి ప్లేలిస్ట్ ఓపెన్ చేసి అన్ని చూడండి, ఎలా ఉన్నాయో ఒకసారి చెప్పండి. Please subscribe.